హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము.
ఓకేనా?
ఇదైతే Minnu babu ముందు రోజు లాస్ట్ వీడియోనండి. ముందు రోజు జస్ట్ కొంచెం సేపు ఉంచాను కదా, స్కూల్ డ్రెస్ ఇంకా కుదరలేదు తీసుకోవడానికి, ఇంకా కలర్ డ్రెస్ వేశాను. అందులోనే ఈరోజు అంట రెయిన్బో డే అంట. సో అందుకే మా మిన్నుకి హెవీ డ్రెస్సెస్ అస్సలు నచ్చదు, సింపుల్గా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి. కొంచెం కుచ్చుకున్నాయి అనుకోండి అవి తీసేంతవరకు ఏడుస్తాడు అన్నట్టు, ఈవెన్ కన్నయ్య ఆల్సో. అందుకని ఇంకా బ్లూ కలర్ వేసి పంపించాను. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ మా ఇద్దరిని వదిలేస్తాడండి. ఇప్పుడు ఈ రోడ్డు మేము దాటేసేయాలి, ఇక్కడి నుంచి వచ్చేసాం. ఫస్ట్ డే స్కూల్ అన్నట్టు. పర్లే, అసలు ఏడవకుండానే వెళ్ళినారు, ఏం ఏడలేదు. అక్కడ ఆయమ్మకి ఇచ్చేసి అండ్ క్లాస్ టీచర్ని కూడా ఒకసారి మీట్ అవుదాం అన్నట్టుగా వచ్చేసాను. సో వచ్చేసరికి ఆల్మోస్ట్ 9:30 అయ్యింది. ఒక 1 వీక్ లేట్గా పంపిస్తానని చెప్పేశానండి. కొంచెం ఎర్లీ మార్నింగ్ లేవడం మిన్నుకు అలవాటు లేదు.
డ్రెస్సులన్నీ నీట్గా చేసుకోవాలి, ఆ పనులన్నీ కంప్లీట్ చేయాలి. కర్రీ మార్నింగే వండాను ఈరోజు అయితే ఆలు. ఓకే, ఇంట్లో పనులు అయిపోయినాక బ్లాగ్ కంటిన్యూషన్ చేస్తాం. Bye bye. అసలు ఎలా ఉంటుండో ఏమో, వాడికంటే ఎక్కువ నాకే బెంగ వచ్చింది. చూద్దాము ఏడ్చిండా లేదా, మంచిగా ఉన్నాడా తిన్నాడా అని. ఇంకా ఈరోజు మంచిగా ఉన్నాడంటే ఇంకొక రేపు కూడా ఫస్ట్ డే అని స్కూల్ ఎలాగో కొంచెం ఇది ఉంటుంది, రేపు కూడా వెళ్ళాడంటే అంతేనండి, మంచిగా అలవాటు అయినట్టు.
సో ఇంటిలో పనులన్నీ చేసుకొని నేను బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ 1కి వచ్చేసాను. ఫస్ట్ డే కదా, అంటే బై వాక్ రావాలి, ఎంతసేపు అయిద్దో నాకు తెలియదు కాబట్టి ముందే వచ్చేసాను.
Then ఏడ్చిందా? ఓకే, నేమ్ ఏంటండి మేడంది? ఓకే, మళ్ళీ రేపు స్కూల్ బాగుందమ్మా. ఇటు బ్యాగి మోస్తా. టిఫిన్ తిన్నావా? బ్యాగి ఇక్కడ కూడా ఉంటా. బాగుందా స్కూలు? మీనా, మీనా స్కూల్ బాగుందా? ఏమన్నది మేడం? ఏమన్నది బేటా?
స్కూల్లో పడుకోమన్నది.
పడుకోమన్నా? బొచ్చుకున్నావా నువ్వు? ఏబిసిలు చదివినవా?
అసలే చదివేయలేదు.
నువ్వు పడుకున్నావు కదా. ఇది చూడు బాగుందా? రేపు కూడా రావాలిగా. హ్యాపీనా? బాగుందా స్కూలు? తిన్నావమ్మా?
మొత్తం కంప్లీట్ చేసి
మొత్తం చేసినావా? అయితే చూడాల్సిందే, మొత్తం చేసినవంట.
ఏంటి చెప్పు?
నువ్వు లేవు కదా, నేను చేసుకుని పడుకున్నా.
అమ్మో, నువ్వే చేసుకుని పుచ్చుకున్నావు. ఏం కాదు నాన్న, వెళ్ళాలి.
అమ్మ టైం వచ్చి కన్నా వెంటనే లేచిన.
అమ్మ టైం వచ్చింది అనగానే లేచి
టీచర్ లేపేసింది.
టీచర్ లేపింది, అమ్మ వచ్చే టైం అయిందని. అమ్మ వచ్చే టైం అయింది లే అనగానే లేచిండు.
పోయేటప్పుడు
అంటే ఎంత బాగా చెప్తున్నా. హ్యాండ్ వాష్ నువ్వే కడుక్కున్నావా? నువ్వే కడుక్కు వస్తామయ్యా.
ఇంకొక కార్
హ్యాండ్ వాష్ నువ్వే కడుక్కున్నావా? ఎట్లా కడుక్కున్నావు?
నాకు నేను కడుక్కున్నా.
మరి ఎందుకు ఏడ్చినావు? ఏడ్చినావంట. టిఫిన్ బాక్స్ మంచిగా తిన్నావా?
మొత్తం లంచ్ మొత్తమే కంప్లీట్ చేసిన.
మొత్తం కంప్లీట్ చేసినావా? మరి హ్యాండ్ వాష్ ఎక్కడ కడుక్కున్నావు?
అక్కడనే కడుక్కున్నా.
నీకు చెప్పిందా ఎక్కడ కడుక్కోవాలో మేడం?
చెప్పలేదు, నేనే కడుక్కున్నా.
అన్నీ నువ్వే చేసుకుంటున్నావు. ఎంత గుడ్ బాయ్, బంగారు తండ్రి ఇది. సో ఫైనల్కి వచ్చేసేపు ఏడ్చిండంట, కాసేపు ఏడ్చిండంట, పడుకున్నాడంట, మంచిగా తిన్నాడంట. గుడ్ బాయ్ మిన్ను. రేపు కూడా వెళ్తాడు హ్యాపీగా కదా నాన్న.
ఇక్కడ బాక్స్ తీసి చూపిస్తుండి. ఈ బాక్స్ లైట్ వెయిట్ అండి, ప్లాస్టిక్ అయినా కూడా తనే వెళ్ళి బాక్స్ బాటిల్ వెతుక్కొని మరి స్పైడర్ మ్యాన్ కలర్ ఉండాలి, స్పైడర్ మ్యాన్ బ్యాగ్ ఉండాలని కొనుక్కుండు. ఇంకా తన ఇష్టం, ఫస్ట్ డే కాబట్టి సైలెంట్గా ఉన్నా.
అమ్మా, ఇన్ని వాటర్ తాగినవా? టాయిలెట్కి వెళ్ళినవా? Red colour bottle Spider Man కావాలని రెడ్ కలర్ తెచ్చుకుండు. అండ్ బ్యాగ్
అమ్మాయి అమ్మాయి, ఇది స్పైడర్ మ్యాన్ కలర్, ఇది కూడా స్పైడర్ మ్యాన్ కలర్.
రెండు స్పైడర్ మ్యాన్ కావాలని తెచ్చుకుండు. ఏదో ఒకటి ఫస్ట్ దీన్ని అలవాటు అవ్వాలి, అందుకే ఇక తీసుకున్నాం. బ్యాగ్ కాస్ట్ వచ్చేసి తెలుసా 1800, 1200కి ఏమి ఇచ్చారట. క్వాలిటీ బాగుంది. స్పైడర్ మ్యాన్ పిచ్చి ఏంటో ఫస్ట్ కన్నయ్యని తీసుకొని రావాలి. సో తినపెట్టి పడుకోబెట్టాలి.
Bye bye.
Walking చేయాలి వాకింగ్ చేయాలనుకున్నా. ఈ రేంజ్లో వాకింగ్ అవుతుందని అనుకోలే. 1 o'clockకి 1:15కి బయటకు వెళ్తే 1:15 నుంచి తీసుకురావడం, తీసుకుపోవడం, నెక్స్ట్ ఇప్పుడు కన్యాన్ని తీసుకొని రావడం. అమ్మో, ఈ రేంజ్లో వాకింగ్ ఉంటే 10 రోజులల్లో 10 కిలోలు తగ్గొచ్చు.
ఎనీవే ఇది అండి నా టైం టేబుల్, నా రొటీను. సో ఇప్పుడు
సో ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాతకి మిన్నుని స్నానం చేయించి ఫస్ట్ డే కదా బాగా అలసిపోయిండు, పడుకున్నాడు.
గిన్ని పుస్తకాలు చదువుతారా మావయ్య?
ఇంకా తప్పట్లేదు మరి, ఇంకా వదిలేసి వెళ్ళాలి. మళ్ళీ అంత దూరం నడవలేడు, ఆటో సిస్టమ్ లేదండి, వెంచర్ లోపల నుంచి వెళ్ళాలి.
గిన్ని టెక్స్ట్ బుక్స్ మావయ్య.
క్యాబ్ బుక్ చేసుకుంటే వెంచర్ చుట్టూ వెళ్తుంది, టైం పెద్ద లాంగ్ అవుతుంది, అందుకని తప్పట్లేదు.
అయ్యా
ఇట్లా ఇలా ఇలా అయితే ఇంటి దగ్గర నుంచి షార్ట్ కట్ అన్నట్టు కన్నయ్యకి. మిన్నుది కూడా అదే ప్రాబ్లం అయింది, లాంగ్ డిస్టెన్స్ అవుతుంది అన్నట్టు. సో అది ఇంకా వాళ్ళని ఫ్రెష్ అప్ చేయించి తినబెట్టి పడుకోబెట్టేసి ఈ బుక్స్కి ఇంకైతే వాళ్ళే ఇచ్చారు. ఈ అట్టాలు చూస్తుంటే డిమార్ట్లో కవర్ లాగా ఉన్నాయి నాకు. మనం కట్ చేసి అంటే మంచిగా సైజుని బట్టి ఇచ్చిర్రు, ట్రాన్స్పరెంట్ ఉన్నది. వాళ్ళే నోట్బుక్ అంటే ఫ్రీ నోట్బుక్స్కి వేరే ఫీజు ఉంది, ఇంకా స్కూల్ అడ్మిషన్స్కి వేరే అని చెప్పాను కదా.
ఏంది ఇది?
అసలు ఎల్కేజీకి ఇన్ని బుక్స్, నేను 10th క్లాస్లో కూడా ఇన్ని చదవలేదండి. 20 బుక్స్ ఉన్నాయి. ఇంకా నేను కొన్ని వేసానా, ఇంకా నా వల్ల కావట్లేదు. మార్నింగ్ నుంచి అటు ఇటు తిరిగాను కదా. నాకు తెలిసి మా హస్బెండ్ ఫస్ట్ టైం అనుకుంటా పిల్లల అట్టాలు వేయడము. ఇంకా మార్నింగ్ అంతా అలసిపోయినా ఇంకా వేయలేకపోతున్నాని తను ఇంక ఈరోజు ఆఫీస్ నుంచి కొంచెం లేటుగా వస్తే ఇంకా అలానే వేస్తున్నారు. అసలు ఫస్ట్ డే కదా, అటు ఇటు తిరగడము నా వల్ల కాలేదు.
శౌర్య రాసుకుంటున్నాడు.
ఇంకా అవన్నీ అట్టాలన్నీ వేసేసి మిన్ను స్కూల్కి మంచిగా వెళ్తే కేఎఫ్సి తీసుకొని వెళ్తా అని చెప్పారు వాళ్ళ నాన్న. సో వెనస్డే రోజు ఆఫర్స్ ఉంటాయి కాబట్టి తన ఆఫీస్ నుంచి మళ్ళీ ఇది నెక్స్ట్ డే ఆఫీస్ నుంచి రాగానే కేఎఫ్సికి తీసుకొని వెళ్ళాము. నెక్స్ట్ డే హాలిడే ఉందండి. మిన్ను స్కూల్కి వెళ్ళిన నెక్స్ట్ డేనే హాలిడే ఉంది, లేదు ఇక్కడ వచ్చేసి గోల్కొండ బోనాలు ఉన్నాయి అన్నట్టు. సో లాస్ట్ టైం గోల్కొండ బోనం వేసినప్పుడు అంటే గోల్కొండ బోనం ఉన్న మిన్ను బర్త్డే అప్పుడు ఉండే మా ఏరియాకి, మా వెంచర్ మాకు. అప్పుడు నేను నల్గొండలో ఉన్నా కాబట్టి మిస్ అయిపోయాను. ఈ రోజన్నా వెళ్దామంటే ఇంకా కుదరలేదు. ఇక స్కూల్స్ అవి ఇవి బిజీ బిజీగా ఉండడం వల్ల, అంటే మిన్నుకి మాట ఇచ్చాం కదా కేఎఫ్సికి తీసుకెళ్తామని. సో నెక్స్ట్ వీక్ అన్నా వెళ్ళాలి, చూడాలి. అయిపోయేసరికి 26, 22 23కి అయిపోతాయంట హైదరాబాద్లో బోనాలు. సో ఒకసారైనా వెళ్ళేసి రావాలి ఈ లోపు అయితే. సో ఇంకా అక్కడి నుంచి కేఎఫ్సి తినేసి చూసారు కదా, ఇదంతా మా ఏరియాలో గోల్కొండ బోనాలు, పెద్ద బోనం కదా ఇక్కడ ఫస్ట్ బోనం గోల్కొండ బోనమే. అప్పుడు నేను మిస్ అయిపోయాను. మా పక్కనేనండి, మేము ఉండే ఏరియాకి గోల్కొండ ఫోర్ట్కి చాలా దగ్గర. ఫర్దర్గా అన్నీ సెట్ అవ్వాలి కానీ ఎక్కడికి వెళ్ళట్లేము. ఇంకా వీకెండ్ వస్తే ఏదో ఒకటి మంచిగా ప్లేస్ వెళ్ళి మీకు మంచి మంచిగా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఫర్దర్ వీడియోస్ అన్నీ మంచిగా ఉంటాయి, ఇంట్రెస్ట్గా చూసేయండి. ఇంకా అక్కడ కేఎఫ్సి తినేసి ఈరోజు అయితే స్కూల్ డ్రెస్, ఇంకా రేపటి నుంచి స్కూల్ డ్రెస్లో పంపించేసేయాలని వచ్చేసాము. వాళ్ళు చెప్తారు ఈ షాప్లో తీసుకోమని. ఇక్కడ చీమలు ఉన్నాయి, చూసుకోలేదు, అందులో కాలు పెట్టాడు కథం. ఇంకా మిన్ను అయితే ఏడ్చేస్తుండు. మా కన్నయ్య కూడా కరిసింది కానీ మిన్నుకి ఎక్కువ అయినాయండి. నేను దులుపుతా అంటే దులుపనివ్వట్లేడు.
సో కొంచెం ఇలాంటి గడ్డిలో చూసుకోవాలి.
చూద్దాం.
ఆల్రెడీ ఇంకా మా హస్బెండ్కి ఇలాంటి అయితే చిరాకు వస్తుంది. అక్కడ షాప్ వాళ్ళని ఆల్రెడీ వేసుకున్నాడు అన్నట్టు, ఇక్కడ అంతా డస్ట్ ఉంది, ఇదంతా తీయాలి కదా అది ఇదని.
నెక్స్ట్ ఇయర్ కూడా అయిపోతుంది.
నేనేమో అది మన ప్లేస్ కాదు కదా, వాళ్ళకి అన్ని తర్వాతకి తీస్తారని భయం. బట్ మా హస్బెండ్ అలా కాదు, ఫేస్ టు ఫేస్ అన్నీ అనేస్తాడు. మిన్నుకి 2 టైప్స్ అంటే పీటీ డ్రెస్ ఉంది, ఇదేమో PT dress, school dress. PT dress Wednesday and సాటర్డేనండి. So ఈ డ్రెస్ అయితే ఎంత బాగుందో, సిసింద్రి డ్రెస్. మా మిన్ను బంగారానికి సిసింద్రి డ్రెస్ భలే ఉంటాయి. పిల్లలకి చెడ్డి అంటే షర్ట్ నిక్కర్ కన్నా సిసింద్రి మోడల్ బాగుంటాయి. ఇంకా PT dress, normal dress, shoes అన్ని సాక్స్ తీసుకున్నాం.
అప్పుడే కిందకి వెళ్ళినా ఎక్కినవా? అట్లా ఎక్కొద్దు బండి, జాగ్రత్త. జాగ్రత్త. లేట్ అవుతుందని. ఏ
సో నెక్స్ట్ డే అయితే ఇంకా స్కూల్, ఇది నెక్స్ట్ డే బ్లాగ్ అండి. మంచిగా స్కూల్ డ్రెస్ వేసుకొని మాకంటే ముందు కిందకి వెళ్ళి బండి పైన కూర్చున్నాడు.
డ్రెస్ ముందు
అబ్బా నా బంగారు తండ్రి ఎంత అందంగా ఉండో, నా దిష్టే తగిలేలా ఉంది.
హే చూడు,
నిజంగా స్కూల్ డ్రెస్లో మాత్రం కత్తిలాగా ఉండు మిన్ను. నా కడుపు అయితే నిండిపోయింది.
ఇది చిన్న డ్రైయర్ అయ్యాలి.
అలా నేను స్కూల్కి, అంగన్వాడికి, ప్లే స్కూల్కి పంపలే కదండి, ఎలా వెళ్తాడో ఏమో అనుకున్నాను.
అది బ్యాగ్ పాటు. ఏ హలో,
ఫస్ట్ రోజు కాసేపు ఏడ్చిండంటే నెక్స్ట్ డే హాలిడే వచ్చింది. మరోసారి రోజు ఇది హ్యాపీగా రెడీ అయ్యి వెళ్ళిపోయాడు.
సూపర్ ఉన్నావు కదా.
సో ఇది ఆల్రెడీ నేను షూట్ చేసిన తర్వాత మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి చెప్తున్నాను.
అట్లా పెట్టుకో,
ఏం ఏడవలేదండి ఈరోజు అయితే అసలు. సెకండ్ డే ఆ రోజు ఏమో ఏడ్చిండు అంతే, వెళ్ళను అని కాదు, స్కూల్లో ఎక్కువ టైం అవుతుంది అంటే ఇంతసేపు ఎప్పుడు కూర్చోలేదు కదా, అలవాటు లేదు కదా, నేను చక్క 11 వరకు పడుకునేటోడు.
బాగుంది. వైట్ తర్వాత వైట్ మళ్ళీ ఇది రెగ్యులర్ డ్రెస్
అలాంటిది 1:30 వరకు అదొక్కటే కంప్లైంట్ తప్ప నేను స్కూల్కి వెళ్ళానని కాదు.
సూపర్ ఉంది.
అస్సలు నేను షాక్ అసలు. మా కన్నయ్య స్కూల్ అలవాటు అవ్వడానికి 5 months పట్టిందండి. అప్పట్లో Youtube లేదు కాబట్టి తీయలే, కానీ టార్చర్ అనుభవించిన మా కన్నయ్యతోటి. బట్ మిన్నుతో నాకైతే ఒక్క నిమిషం ఒక్క క్షణం కూడా బాధ లేదు, హ్యాపీగా వెళ్ళిపోయాడు. సో ఇంక ఇక్కడైతే రోడ్ క్రాసింగ్ ప్రాబ్లం అవుతుందని సైడ్కి తీసుకొచ్చాడు. ఇదైతే పెద్దదండి రోడ్డు, ఇదే మెయిన్ నాకు టెన్షను.
ఇక్కడ నుంచి
ఇక్కడ
బాయ్ చెప్పు, బాయ్. లోపలికి వెళ్దామా? LKG. Bye నానా.
ఏడవకుండా చక్కగా బాయ్ చెప్తూ వెళ్తున్నాడు. మా మిన్ను దృష్టిలో నేను ఇక్కడ తన క్లాస్ అయిపోయేంత వరకు ఇక్కడనే కూర్చుంటున్నా, ఇప్పటికీ అదే.
మొత్తానికైతే బాయ్ చెప్పి మరీ వెళ్తుండు. ఈరోజు ఫుల్ హ్యాపీగా, నిన్న పోతే ఇంకా మంచిగా హ్యాపీగా బాయ్ అమ్మ అంటుండు. 4 days ఏమో అయింది వెళ్ళి. సో మొత్తానికి దింపేసి ఇంటికి వెళ్తున్నా.
సో అది ఇంక ఇప్పుడు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయాలి. జస్ట్ 2 హాట్ వాటర్ తాగి వెళ్ళిపోతాను. 8:45కే స్కూలు. ఫస్ట్ ఈ 1 వీక్ ఒక 9:15 కల్లా పంపిద్దామని. సో అది కానీ 8:15కి వెళ్తాడు కదా, ఇంకా 8:30కి బయటికి వెళ్ళాలి. మిన్నును కూడా దింపేసి రావాలి. సో బండి మీదే వెళ్ళేస్తాం, బండి మీదనే వచ్చేస్తాం అన్నట్టు. అది 1 వీక్ ఇంకా ఫుల్ బిజీ బిజీ తెలుసా. 1:30కి మిన్ను స్కూల్ అయిపోతుంది. నెక్స్ట్ మిన్ను స్కూల్ అయిపోగానే ఇంటికి తీసుకొని వచ్చి ఫ్రెష్ అప్ చేయించి ఫుడ్ తినబెట్టగానే మన 2:30కి కన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. 30కి కన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. ఇంకా కన్నయ్య తీసుకొని వచ్చి ఫ్రెష్ అప్ అవ్వాలి. 3:30 వరకు, 1 o'clock నుంచి 3:30 వరకు అయితే అటు తిరుగుడు ఇటు తిరుగుడు ఫుల్ వాకింగ్ అవుతుంది. ఈ వ్యాన్ మాట్లాడాము. మాట్లాడితే ఏమైపోయిందంటే ఫస్ట్ అయితే వద్దనుకున్నాం, ఎందుకంటే ఇప్పుడు అలవాటు అవ్వలేదు కదా, నెక్స్ట్ మంత్ నుంచి చేద్దాం అనుకున్నాము. వ్యాను 1800 ఏమో అడిగారు ఎవ్రీ మంత్. సో అట్లా ఇప్పుడు ఏమైపోతుందంటే వ్యాన్ టైమింగ్స్ కూడా కనుక్కున్నాము. వ్యాన్ టైమింగ్స్ కనుక్కుంటే ఏమైందంటే 2:30కి వస్తుంది వ్యాను. 2:20, 2:30 ఆ టైంలో మిన్ను వస్తాడు. నేను 2:20, 2:30 ఆ టైంలో కన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. నేను వచ్చేసరికి మిన్ను అంటే మిన్ను వచ్చేసరికి నేను ఉండను, అట్లా ఉండలేడు. నేను కన్నయ్య దగ్గరికి అదే టైం తీసుకురావాలి. అస్సలు కోయిన్సైడ్ అవ్వట్లేదు. సో అటు ఇటు అయితే చూసుకోవడం కష్టమవుతుంది. వ్యాన్ మాట్లాడదాం అనుకున్నాము, అదే కన్నయ్యకి వ్యాన్ మాట్లాడవచ్చు, కానీ కన్నయ్య చాలా దూరం, దగ్గర అండి, చాలా దగ్గర. ఏమన్నా చేంజెస్ చేస్తే చేయాలి. సో ఓకే, నెక్స్ట్ అయితే ఇప్పుడైతే కొంచెం టిఫిన్ తిందాం. టిఫిన్ తినేసి ఆంటీ వస్తారు, తను వచ్చేస్తారు అన్నట్టు. తను వచ్చేస్తే ఇదంతా మొత్తం ఇల్లంతా ఎక్కడ అక్కడ మార్నింగ్ హడావిడి హడావిడి ఉంటుంది కదా, ఎక్కడక్కడ ఉంది ఇదంతా తీసేస్తే ఆంటీ వచ్చి నీట్గా ఊడ్చి తూడ్చేసి వెళ్తారు. ఓకేనా? సో ఇది అండి బ్లాగ్ అయితే. అందుకే ఈ మధ్య వ్లాగ్స్ వీడియోస్ లేట్గా వస్తున్నాయి, ఇంత బిజీ ఉంది. అండ్ కొంచెం అలవాటు అయ్యేంత వరకు కూడా, అలవాటు అయిపోయేంత వరకు కూడా కష్టం కదా, కొంచెం సఫకేషన్ లాగా ఉంది నాకు కూడా, అటు వెళ్ళడం ఇటు రావడం, ఇటు వెళ్ళడం అటు రావడం. సో కొంచెం మీ రొటీన్ అలవాటు అయితే వీడియోస్ కూడా రెగ్యులర్గా పెడతాను. ఓకేనా? ఇది అండి వ్లాగ్ అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. ఓకేనా? బాయ్.